రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము నూట ఇరవై నాలుగవ సంకీర్తన మూడవ చరణము. యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసియుందురు. హల్లెలూయా. మరి ఇది దావీదు గారు రాసినటువంటి కీర్తన, యాత్రా కీర్తన. అయితే ఈ కీర్తనలో వారు ఎలాంటి ఇబ్బందుల నుంచి బయటపడి ఉన్నారో, దేవుడు వారికి ఎలాగూ సహాయం చేసి ఉన్నారో దావీదు గారు ఇక్కడ తెలియచేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి దావీదు గారి యొక్క జీవితంలో నెమ్మది కంటే మరి పోరాటం ఎక్కువ మనకి కనిపిస్తుంటుంది కదా. సౌలు మరి దావీదును తరిమాడు, అబ్షాలోము దావీదును తరిమారు తరుముతూ ఉన్నాడు. మరి ఇలాంటి సమయాల్లో దేవుడు ఎంతగా మరి దావీదును కాపాడుతూ వచ్చారు, తన జనాంగాన్ని కాపాడుతూ వచ్చారో మరి ఆ విషయాల కోసం ఇక్కడ దావీదు గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి నిజమే కదా, మరి దావీదును తప్పించింది కేవలము దేవుడు మాత్రమే కాదు, ఆయనకున్నటువంటి బలము, ఆయనకున్నటువంటి జ్ఞానము, ఆయనకున్నటువంటి డబ్బు, ఐశ్వర్యం ఏది కాదు కదా. మరి ఈరోజు మన జీవితాల్లో కూడా మరి ఎన్నో అవసరతలు ఉన్నాయి. ఈరోజు మన జీవితాల్లో ఎన్నో అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఈరోజు మన జీవితాల్లో మన శత్రువులు అనేక మంది ఉన్నారేమో. వీటన్నిటి నుంచి కూడా మనల్ని విడిపిస్తుంది కూడా దేవుడే. ఆయన మనకు సహాయకుడై ఉండి, మనకు తోడుగా ఉండి, మనము దాటవలసినటువంటి ప్రతి ఒక్క మెట్టను, మనం దాటవలసినటువంటి ప్రతి లోయను కూడా ఆయన మనతో ఉండి నడిచి మనల్ని దాటిస్తున్నాడు. లేదంటే మనం ఎక్కడో చోట పడిపోయేటువంటి వారమై ఉన్నాము. మరి దేవుడు తన సహాయం వల్ల మనకు వచ్చినటువంటి బాధల నుంచి కానీ, కన్నీరు నుంచి కానీ, లేదు అంటే మన శత్రువు అయినటువంటి అపవాది యొక్క చేతుల్లోంచి కానీ మనల్ని ఆయన విడిపించడానికి సమర్థుడై మనల్ని ఆయన విడిపిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకునేటువంటి వారముగా ఉండాలి. మరి ఆయన మనకు తోడై ఉన్నారు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు తోడే గనుక లేకపోయి ఉంటే ఈరోజు నీవు నేను సజీవ లెక్కలో ఇంకా ఉండేటువంటి వారము ఏమాత్రం కూడా కాము. మరి ఆయన ఎన్నుకున్నాడు కనుక, ఆయన నిలబెట్టుకున్నాడు కనుక, ఆయన తోడై ఉన్నాడు కనుక, ఆయన సహాయం చేస్తూ ఉన్నారు కనుక ఈరోజు మనము ఇటు రీతిగా ఆయనకు స్తుతి చెల్లించగలిసినటువంటి వారమై ఉన్నాము. మరి మన శత్రువు ఎవరైనా కావచ్చు, అనగా అది రోగము కావచ్చు, అపవాది కావచ్చు, లేదా అంటే బాధ కావచ్చు, హింస కావచ్చు, అనేక విధమైనటువంటి శత్రువులు లేదా అనేక విధమైనటువంటి బాధలతో మనము బాధపడుతూ ఉండవచ్చు. అయితే వీటిని అన్నిటి నుంచి మనకి జయము అనుగ్రహించేటువంటి వాడు మాత్రం మన దేవుడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
మన దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవ్వడు కూడా ఉండడు. కనుక మనము జయమునే పొందుకుంటాం కానీ అపజయమును మనము ఏ రోజు కూడా పొందుకోము. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఎల్లప్పుడూ దేవుని నామాన్ని ఘనపరిచేటువంటి వారముగా ఉందాం. ఆయన తోడై ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఎల్లప్పుడూ ఆయన్ని ఘనపరిచేటువంటి బిడ్డలముగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, మీ తోడే లేకపోతే ఇలలో బ్రతుకుట అసాధ్యమయ్యా. మీ తోడే లేకపోతే ప్రభా ఇలలో నా ప్రభా లోకాన్ని జయించుట అసాధ్యము ప్రభా. అయ్యా, మీ తోడు మాకు అవసరం ప్రభా, నీ సహాయం మాకు అవసరము ప్రభా. ఎల్లవేళలా మాకు తోడు నీడగా ఉండి అయ్యా తను మమ్మల్ని నడిపించుచున్నటువంటి మహాదేవ, మీకు వందనాలు. మేము కూడా మీ పైన ఆధారపడేటువంటి బిడ్డలముగా మిమ్మల్ని ఘనపరిచి హెచ్చించేటువంటి వారముగా ఉండుటకు నాకు మాకు సహాయం దయచేయమని మా ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంచున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.